కొన్ని పనులలో మనకు నిమిషం కాలం కూడా ఎంతో విలువైనది. ముఖ్యంగా సాంకేతిక ప్రయోగాల విషయంలో అది ఎంతో కీలకం. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే isro chandrayaan 3 ప్రయోగానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్న తర్వాత దాని ప్రయోగ సమయం విషయంలో ఓ చిక్కుముడి ఎదురైంది. దీన్ని గ్రహించిన isro శాస్త్రవేత్తలు అనుకున్న సమయం కంటే నాలుగు సెకండ్లు ఆలస్యంగా చంద్రయాన్ త్రీను ఆకాశంలోకి పంపారు. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. చంద్రుని పైన ఉన్న నిగూఢ రహస్యాలను ఛేదించేందుకు isro పంపిన chandrayaan 3 మిషన్ అంచనాలను మించి విజయవంతమైంది. అదే సమయంలో రష్యాతో పాటు మరికొన్ని దేశాలు కూడా పోటీగా చంద్రుడిపైకి ఇలాంటి మిషన్లు ప్రయోగించినా విఫలమయ్యాయి. దీంతో అంతర్జాతీయంగా భారత్ ప్రతిష్ట ఎన్నో రెట్లు పెరిగింది. అయితే గత ఏడాది జూలైలో chandrayaan 3 మిషన్ ప్రయోగం సందర్భంగా చోటు చేసుకున్న ఓ ఆసక్తికర ఘటనకు సంబంధించిన వివరాలను isro తాజాగా వెల్లడించడంతో అదే ఇప్పుడు అందరిలో చర్చనీయాంశమైంది. అయినా రిస్క్ తీసుకుని ప్రయోగం చేపడితే మొత్తం మిషన్ క్రాష్ అయ్యే ప్రమాదం పొంచి ఉందట. దీన్ని గ్రహించిన isro శాస్త్రవేత్తలు అనుకున్న సమయం కంటే నాలుగు సెకండ్లు ఆలస్యంగా చంద్రయాన్ త్రీను ఆకాశంలోకి పంపారు. దీంతో ఇది విజయవంతంగా చంద్రుడి కక్షలోకి వెళ్లటమే కాకుండా అక్కడ రోవర్తో ల్యాండర్ విడిపోయి ఉపరితలంపై తిరగటం, అక్కడి ఫోటోలు వీడియోలు తీయటం, మట్టి రేణువుల్ని భూమికి పంపటం, ఇలా చాలా పనులే చేసింది. అయితే ఈ నాలుగు సెకండ్లు ఆలస్యం చేయకుండా ముందుగా అనుకున్న సమయానికి ప్రయోగిస్తే మాత్రం కుప్పకూలిపోయే ప్రమాదం ఉందని అప్పట్లో తేలిందంట. chandrayaan 3 నౌకకు అంతరిక్ష శిథిలాల మధ్య క్రాష్ జరిగే ప్రమాదాన్ని తాము ఇలా ప్రయోగం నాలుగు సెకండ్లు ఆలస్యం చేయటం ద్వారా నివారించినట్లు isro తాజాగా వెల్లడించింది. ఇలా ప్రమాదాన్ని isro నివారించడంలో ఖచ్చితత్వంతో పాటు చురుకైన అంతరిక్ష నిర్వహణకు సంబంధించిన అంశాలు దోహదం చేసినట్లు చెబుతోంది. చంద్రయాన్ త్రీలో కీలకమైన ప్రారంభ కక్ష దశలో దాని మార్గంతో కలుస్తున్న ఒక పదంలో అంతరిక్ష శిథిలాల భాగాన్ని గుర్తించారు. వ్యర్థాలు, మునుపటి అంతరిక్ష మిషన్ల అవశేషాలు, అంతరిక్షంలో వస్తువులు ప్రయాణించే అధిక వేగాల కారణంగా దీనికి తీవ్ర ముప్పు ఉందని గుర్తించారు. దీంతో చివర్లో నాలుగు సెకండ్లు ఆలస్యం చేసి ప్రమాదాన్ని అడ్డుకున్నారు.